కనబడుతుందా? ఒకసారి చూడండి. సూపర్, చాలా సూపర్గా ఉంటుంది. చూపిస్తాను. ఎక్సలెంట్ ఎన్విరాన్మెంట్ అండి. ఇది మదనపల్లిలో ఉన్న ఒక ఏరియా అనమాట. సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా చూడండి. ఉంటారు రెగ్యులర్గా, వీకెండ్ కదా, సో అందుకోసం ఎంజాయ్ చేయడానికి వచ్చాం. కనపడుతుందా స్టెప్స్? ఏ కమాన్ యార్. గైస్ చూడండి, చాలా మంచి ప్లేస్, మంచి టూరిజం ప్లేస్. చూస్తున్నారా? మీరు ఎలాగో చూడలేరు కదా, అందుకే చూపిస్తున్నాను. లుక్, చాలా ఇదిగా ఉందండి రూటు. వెళ్తున్నాము వెళ్తున్నాము. ఏ ఓ my God, చాలా చెట్లతో కూడిన ప్లేస్ అనమాట. గా ఉంటుందండి, గుడ్ ఎన్విరాన్మెంట్. కాసేపు కూర్చున్నాను, తర్వాత కలుద్దాం. ఓకే.